ఓం నమః శివాయ. nandhiswarudu ప్రసన్నుడైనచో మహాశివుని అనుగ్రహం తొందరగా మనపై లభిస్తుంది. కావున ముందుగా నందీశ్వరుని ఈ విధంగా స్తుతించాలి. nandiswara stuthi. నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక మహాదేవస్య సేవార్థ మనుజ్ఞాం దాతుమర్హసి. నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక మహాదేవస్య సేవార్థ మనుజ్ఞాం దాతుమర్హసి. అలాగే నందీశ్వరుని శృంగముల నుంచి శివుని దర్శించినట్లయితే కైలాస శివుని దర్శించిన పుణ్యం లభిస్తుందని లోకోక్తి. కాబట్టి నంది కొమ్ముల నుంచి శివుని చూస్తూ చదివే శ్లోకం నందీశ్వర శృంగ శ్లోకం. వృషస్య వృషణం దృష్ట్వా ఈశ్వరస్య అవలోకనం శృంగమధ్యే శివం దృష్ట్యా కైలాసం భవతి ధ్రువం. వృషస్య వృషణం దృష్ట్వా ఈశ్వరస్యావలోకనం శృంగమధ్యే శివం దృష్ట్యా కైలాసం భవతి ధ్రువం.